అనగా శరీర ఆశయు నేత్రాశయు జీవపు డంబమును అవి తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. చదవబడిన వాక్య సారాంశాన్ని నాకు మాకు బోధించి వివరించి నేర్పించి ఇరిచి వడ్డించి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. లోకములో ఉన్నదంతా ఏంటంట? శరీరాశ, నేత్రాశ, జీవపడంబము. అంటే లోకములో ఉన్నదంతా ఇదే పద్ధతి అని యోహాను భక్తుడు రాస్తున్నాడు. అయితే యోహాను భక్తుడు ఇదే రాస్తున్నాడు. అపోస్తుడైన పౌలు ఏమని చెప్పాడు? మీరు ఈ ప్రపంచ మర్యాదను అనుసరించవద్దు. ఈ ప్రపంచంలో కొన్ని శక్తులు ఉన్నాయి, అవి మిమ్మల్ని అస్తమానం ప్రేరేపిస్తుంటాయి. ఆ ప్రేరేపణకు లోబడవద్దు, ఆ ప్రేరేపణకు లోబడవద్దు. ఆ ప్రేరేపణ ఏం చేస్తుందో తెలుసా? ఆ ప్రేరేపణ ప్రార్థన చేయొద్దంటది. ఆ ప్రేరేపణ మందిరానికి వెళ్ళొద్దులే, ఈరోజు ఏం వెళ్తావు నువ్వు, మంచి భక్తిపరుడు నువ్వు అంటది. ఆ ప్రేరేపణ నువ్వు దేవునికి సమర్పించుకున్నట్లు నీ తోటి వారు ఎవరున్నారు అంటది. ఆ ప్రేరేపణ నీ భక్తిని నిర్వీర్యము చేయటానికి అది నిన్ను అస్తమానం టచ్ చేస్తుంటుంది, తాకుతుంటుంది. అయితే దానికి మీరు ఎంత మాత్రము లోబడవద్దు ఆ ప్రేరేపణకు అంటూ పౌలు భక్తుడు బోధిస్తూ ఎఫెసీ సంఘానికి చెబుతూ వచ్చాడు. అయితే యోహాను భక్తుడి దగ్గరికి వచ్చేసరికి యోహాను భక్తుడు ఏమంటాడంటే, మీరు నిజముగా ఈ లోకములో ఉన్న వాటికు ఆశపడకండి, ఈ లోకములో ఉన్నవి దేవుడు కలుగు చేసినవి కాదు. హల్లెలూయా. ఈ లోకములో ఉన్న దేవుడు కలుగు చేసినవి కాదు. శరీర ఆశ దేవుడు కలుగు చేయలేదు, నేత్రాశ దేవుడు కలుగు చేయలేదు, జీవపడంబము దేవుడు కలుగు చేయలేదు. ఇదంతా ఎవరు కలుగు చేశారు అంటే ఈ లోకంలో ఒకడున్నాడు, ఆ లోకనాథుడు కలుగు చేశాడు. ఈ లోకంలో ఎవరున్నారు? ఈ లోకంలో ఒకడున్నాడు, వాడు కలుగు చేశాడు. అందుకే ఇక్కడ యోహాను భక్తుడు రాస్తూ ఈ లోకములో ఈ లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపడంబమును అవి తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవి. లోకమును దాని ఆశయు గతించి పోవు పోవుచున్నవి కానీ దేవుని చిత్తము నెరవేర్చువారు. అబ్బా హల్లెలూయా. దేవుని చిత్తము నెరవేర్చువారు నిరంతరం నిలుస్తారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఆయన చిత్తమేమిటో గ్రహించాలి, ఆయన చిత్తమేంటో ఎరగాలి, ఆయన చిత్త ప్రకారము జీవించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు ఒక కుటుంబం ఉందనుకోండి, ఆ కుటుంబంలో తల్లిదండ్రులు ఉంటారు. ఆ తల్లిదండ్రులు పిల్లలను చదివిస్తూ ఉంటారు. చదివిస్తున్నటువంటి ఆ క్రమంలో ఏం చేస్తారు తెలుసా? తల్లిదండ్రుల చిత్తమేమిటో తెలుసుకుంటారు, తల్లిదండ్రుల ఉద్దేశం ఏంటో తెలుసుకుంటారు. అలాగే ఈ తల్లిదండ్రులు కూడా పిల్లలు ఏ సబ్జెక్టు తీసుకొని చదువుతారో వారి చిత్తము తెలుసుకుంటారు, వారి ఆలోచన విధానం అడుగుతారు. అమ్మా, నీకు ఏ సబ్జెక్టు మీద ఆసక్తి ఉంది, ఏ సబ్జెక్టు నీకు పట్టు దొరుకుద్ది, ఏ సబ్జెక్ట్ అయితే నువ్వు చదవగలవు అని అడుగుతారు. అడిగినప్పుడు పలానా పలానా సబ్జెక్టు తీసుకుంటారు, పిల్లలు చదువుతారు. అలాగే తల్లిదండ్రులు కూడా మేము ఇదిగో ఈ చదువుకు మేము ఖర్చు పెడతాము అని తల్లిదండ్రుల యొక్క చిత్తాన్ని తెలియజేస్తారు. అలాగే మన తండ్రి యొక్క చిత్తాన్ని మనము ప్రతి క్షణము అడుగుతూ, అయ్యా నీ చిత్తానుసారము నన్ను బ్రతికించు, నీ చిత్తానుసారము నన్ను నడిపించు, ఈ లోకమునైనను లోకములు ఉన్నదాన్నైను దేని ఆశించను. ఎందుకో తెలుసా? మూర్ఖులైన ఈ తరము నుండి వేరు చేసావు నన్ను. దేవునికి స్తోత్రం కలుగును గాక. మూర్ఖులైన ఈ తరము నుండి వేరై చీకటిలో నుండి, భయంకరమైన చీకటిలో నుండి ఆశ్చర్యకరమైనటువంటి ఎలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వారి గుణాతిశయములు ప్రచురము చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశమును రాజులైన యాజక సమూహము. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ రోజుల్లో చాలా సంఘాల్లో మారు మనసు లేదు, చాలా సంఘాల్లో మారు మనసు లేదు, చాలామంది క్రైస్తవులకు మార్పు లేదు. ఎందుకు ఈ మాట నన్ను తెలుసా? చర్చి నుంచి బయటికి పోతే కులపిచ్చి. ఆ కులపిచ్చిని ఏమన్నాడు తెలుసు యేసన్న గారు? నేను అనలేదండోయ్, నా మీద కోపడకండి. గజ్జి పెట్టినోడంట ఇంట్లో గోక్కుంటాడంట, బస్ స్టాండ్లో గోక్కుంటాడంట, ఏమండి పడుకునేటప్పుడు గోక్కుంటాడంట. ఎవరాడు? గజ్జి పట్టినోడు. ఈరోజు కులగజ్జి పట్టింది. బయట ఉంది, అది వాళ్ళకి తెలియదు. లేకపోతే వాళ్ళ రాజకీయానికి కులాలను వాడుకొని ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారు. వాళ్ళు వదిలేయండి, వాళ్ళంతా అబద్ధమే చెప్పుకున్నాం కదా. అబద్ధం ఆడకపోతే వాళ్ళకు ముద్ద నోట్లోకి వెళ్దు. కోట్ల రూపాయలు ఉన్నప్పటికీ కూడా అబద్ధం ఆడాల్సిందే. ఎందుకంటే అందరి చేత ఓట్లు వేసుకొని అబద్ధాలు చెప్పి గెలుస్తారు కదా, మళ్ళీ తిరిగి అబద్ధాలు చెప్పాలి. అబద్ధం చెప్పకపోతే ఒప్పుకోరు ప్రజలు. కాబట్టి వాళ్ళ బ్రతికి జీవితం అబద్ధం లోకంలో ఉన్న వాళ్ళది.
క్రైస్తవులు అటు ఉండకూడదు, క్రైస్తవులు అలా చేయకూడదు. క్రైస్తవులు ఏం చేయాలి తెలుసా? దేవుని చిత్తాన్ని నిత్యము అడిగి తెలుసుకొని ఆయన చిత్తానుసారంగా జీవించాలి. దేవునికి స్తోత్రం కలుగు. చేస్తే లాభం ఏంటంటే వాళ్ళు నిరంతరము నిలుచుదురు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అసలు మీరు ఎవరో తెలుసా? మీరు రాజులైన యాజక సమూహం. ఇది మర్చిపోయి ఏం చేస్తారు తెలుసా? క్రైస్తవ సంఘాల్లో ఆ ఈ మనుషులు పెట్టిన కులాలను చూసావా? ఆ కులాల ప్రకారం పిలుచుకోవటము, ఆ కులాల ప్రకారం వర్గీకరించుకోవటము, ఆ కులాల ప్రకారం ప్రయాణం చేయటము, వీళ్ళలో ఉన్న ప్రేమ కూడా అలాగే పనిచేస్తుంటుంది. యేసు ప్రేమ రాలేదు. మందిరంలోకి వచ్చినంతే సంఘంలో ప్రేమ ఉండదు, కలిసిపోరు. చూసారా? చాలామంది క్రైస్తవ సంఘాలలో క్రీస్తు ప్రేమ లేదు. ఏం పట్టిందంటే యేసన్న గారు ఏమన్నారు? గజ్జి. గజ్జోడు ఎక్కడ గీరుకుంటాడు? బస్ స్టాండ్లోకి వెళ్ళి గీరుకుంటాడు, ఇంట్లోకి వెళ్ళి గీరుకుంటాడు. నేను అనలేదండోయ్, యేసన్న గారు అన్నాడు. ఎందుకంటే ఆయనతో చాలా రోజులు ప్రయాణం చేశాను కదా నేను యేసన్న గారితో. యేసన్న గారితో విశాఖపట్నంలో ప్రయాణం చేశాను. ఇక్కడ తల్లి నలుగురు గుడారాల పండగకు పది సంవత్సరాలు వెళ్ళాం గుంటూరు. పది సంవత్సరాలు వెళ్ళొచ్చాం ఇక్కడ నుంచే. చిన్నపిల్లలు తీసుకుని వెళ్ళిపోయేవాడిని గుంటూరు నేను. ఆయన చెప్పారు, దైవజనాంగమా, ఒకటి నువ్వెవరో తెలుసా? ఒకప్పుడు చీకటై ఉన్నావు, ఒకప్పుడు చీకటితో ప్రయాణం చేశావు, ఒకప్పుడు ఈ వాయుమండల సంబంధమైన అధిపతి ప్రేరేపణకు లోబడ్డావు ఒకప్పుడు. ఇప్పుడు లోబట్టడానికి వీలు లేదు. ఇప్పుడు నువ్వెవరంటే రాజులైన యాజక సమూహము. ఈ మనో ఈ మనువాదం చెప్పిన రాజులు కాదు, ఈ మతోన్మాదులు చెప్పిన రాజులు కాదు. వీళ్ళు వీళ్ళు వాళ్ళ స్వార్థ ప్రకారము వాళ్ళు పెట్టుకున్నటువంటి కులాలు ఇవి. ఒక్క మనిషి నుంచే మానవుడు పుట్టాడు, బైబిల్ సాక్ష్యం ఇస్తుంది. ఏ గ్రంథం చెప్పలే, ఒకే గ్రంథం చెప్పింది. మనిషి ఎలా పుట్టాడో చెప్పగలిగింది బైబిల్ గ్రంథం. దేవునికి స్తోత్రం కలుగును గాక. మట్టిని తీసి బొమ్మను చేసి దేవాతి దేవుడు తన కన్నీళ్ళతో ఆ మట్టిని పిసికి బొమ్మను చేసి ఇక్కడ ఉండవలసినటువంటి అవయవాలన్నీ అమర్చి నాశకరంధ్రములో జీవాయుబోధగా నరుడు జీవాత్మయ్యాడు, దేవుడు పరమాత్మయ్యాడు. హల్లెలూయా. నరుడు జీవాత్మ, దేవుడు పరమాత్మ. ఒక మనిషిలో నుండే మళ్ళీ స్త్రీ పుట్టింది, స్త్రీని వేరుగా చేయలేదు. ఆ పురుషుల్లో నుండే స్త్రీని తయారు చేశాడు. ఆ పురుషునికి భార్య ఎలాగ వచ్చిందంటే బైబిల్ చదువుద్ది, వీళ్ళు చెప్పలేరు. బ్రాహ్మణం ఎక్కడి నుంచి వచ్చిందే, తలలో పుట్టారంటే చెప్పలేరు. ఆయనకు భార్య ఎక్కడి నుంచి వచ్చిందంటే చెప్పలేరు. బైబిల్ చదువుతుంది, ఆదాముకు భార్య ఆదామునకు గాఢ నిద్ర కలుగు చేసి తన ప్రక్కటెముకను తీసి మాంసమూతం తీసి నారిని తయారు చేశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
కాబట్టి మీరు రాజులైన యాజక సమూహము, పరిశుద్ధ రక్తంలో కడగబడిన వారు. కాబట్టి ఇది మర్చిపోయి చాలామంది వారికి వారే కురింగిపోయేళ్ళు కొంతమంది, ఇంకొంతమంది ఏమండి క్రైస్తవుల్లో కులగజ్జి పెట్టిన వాళ్ళు కొంతమంది, వేరువేరుగా చూసుకోవటము, వేరువేరుగా ప్రయాణం చేయటం, వేరువేరుగా ఆలోచించుకోవటము, మనసులో కృంగిపోవటము, ఇవన్నీ ఏమవ్వాలి తెలుసా? యేసు రక్తములో నశించిపోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మానవత్వాన్ని తెలుసుకున్నవాడు, మనిషిని మనిషిగా ప్రేమించగలిగిన వాడు. మరొకసారి గుర్తు చేస్తున్నాను, ఆయన ఎవరు వీడియో తీశారు, రక్తం తీసి అందరి రక్తం ఒకటే కాదని ఎవరన్నారు బాబా? కానీ నువ్వు నటించిన సీన్ ఉంది చూసావా, అది అబద్ధము, అది అబద్ధము. నీవు భవానీ డ్రెస్ వేసుకొని నువ్వు అంత ప్రేమ కలిగి ఉంటే ఈరోజు క్రైస్తవులు ద్వేషిస్తున్నారా? ఈ దేశం విడిచి వెళ్ళిపోమన్న క్రైస్తవులా? నువ్వు ఎంత మోసం చేస్తున్నావు ఆ సినిమాతో? దేశం విడిచిపోమన్న క్రైస్తవులా? అరే, మనిషిని మనిషిగా ప్రేమించండి. మీకు నచ్చితే, మీకు ఏ మతం నచ్చితే అది తీసుకోండి అని చెప్పగలిగింది క్రైస్తవుడు. ఆ క్రైస్తవుల్లో ప్రత్యేకింప ప్రత్యేకింపబడి ఇంకాస్త లోతుకెళ్ళి ఆలోచించిన వాడు ఇదిగో ఈ సంఘ కాపరి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రతి మనిషిని గౌరవించాలి, ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు, ఏ మతాన్ని ద్వేషించకూడదు, దూషించకూడదు. అది చేతకంతనం. ఎందుకు దూషించాలి? ఇదిగో ఏ గ్రంథంలో రాయబడిన మాట ఇందులో ఉందని చెప్పు. ఈయన నీ కొరకు ప్రాణం పెట్టాడని చెప్పు, ఈయన నీ కొరకు రక్తం కార్చాడని చెప్పు. మా దేవుడే గొప్ప, మా దేవుని నమ్ముకన్నదంట కృపమున కామ. సర్వపాప పరిహారం రక్త ప్రోక్షణ మౌషం తద్ రక్తం పరమాత్మైన పుణ్యదాన బలి. ఇది చేసిన వారు ఎవరు? సర్వమాని సర్వమానవాళి కొరకు ప్రాణం పెట్టిన వ్యక్తి ఎవరు? నువ్వు ఆయన నమ్మువే, నువ్వు యెహోవాను నమ్ముతావు, కుదరదు. మానవ జాతి విమోచన కలుగు చేసిన వాడు ఒకే ఒక వ్యక్తి, ఆయన పేరు నజరేయుడైన Yesukreesthu. ఆయన నమ్మాలి. ఏమండి, ఎంతోమంది అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారు, కానీ ఇక్కడి నుంచి అక్కడికి పోలే. ఏమండి, చాలామంది ముస్లిం సహోదరులు యేసుప్రభుని నమ్ముకున్నారు, పాస్టర్లు ఉన్నారు. ఖురాన్ ఇచ్చాడు నాకు ఆయన, ఆయన చెబుతున్నాడు నాకు, నాకు సువార్త చేస్తున్నాడు. నేను విన్నాను, ఖురాన్ తెచ్చుకున్నాను, ఉండాలి నా దగ్గర. ఎందుకంటే కొన్ని విషయాలు అన్నిటిని ప్రేమిస్తాను, అన్ని గ్రంథాలను ప్రేమిస్తాను, వాటిలో ఉన్న సారాంశాన్ని తీసుకుంటాను, దేన్ని ద్వేషించను. అంతగా దేవుడు నన్ను ఎదిగించాడు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ఈ లోకమునైనను లోకములున్న దాన్ని దేన్ని ప్రేమించకండి, సేవించకండి, పూజించకండి, ఆచరించకండి. లోక అలవాట్లు పద్ధతులను నిర్వీర్యమైపోవును గాక యేసు రక్తంలో. యేసే మన దైవం, ఆయన చిత్తమే మనం నెరవేర్చాలి. ఆయన ఏది చెబితే దాని కొరకు ప్రాణం పరిగెట్టాలి, ప్రయాణం చేయాలి. దేవుడి మిమ్మల్ని దీవించును గాక. ప్రార్థన, ఆశీర్వాదాలు. పరిశుద్ధుడు, ప్రేమ గల